ఎదురు చూసిన ముహూర్తం రానే వచ్చింది. వృషభ రాశి వారి ఇంటికి సెప్టెంబర్ పది తర్వాత ఈ దేవత అతిథిగా వస్తుంది. కేవలం పుణ్యం చేసుకున్న వారే ఈ వీడియోని చూస్తారు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. అయితే వృషభ రాశి వారు ఎంతో కాలంగా ఎదురు చూసే శుభముహూర్తం మీ జీవితంలోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి ఇంట్లో సాక్షాత్తు ఒక దేవతే మీ ఇంటికి అతిథి కింద వచ్చి మీ ఇంట్లో ఉంటుంది. ఈ దేవత రాక కారణంగా వృషభ రాశి వారికి రెండు విషయాల్లో అదృష్టం మీరు అనుకున్న దానికంటే రెట్టింపుగా కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. ఒకటి ఆర్థిక పరంగాను, రెండు ఆరోగ్య పరంగాను. ఈ రెండు విషయాల్లో కూడా వృషభ రాశి వారికి ఇక తిరుగుండదు. అయితే వృషభ రాశి వారిని గమనించినట్లయితే వీరు చాలా సున్నితమైన స్వభావం కింద ఉంటారు. ప్రతి దాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. పూర్తిగా తెలియకుండా ఏ నిర్ణయాన్ని కూడా తీసుకోరు. అలానే ఇతర వ్యక్తుల గురించి కూడా తెలియకుండా పూర్తిగా మాట్లాడేయడం జరగదు. ఈ రాశివారు ఎక్కువగా ఆకర్షణీయమైన రూపానికి విలువిస్తారని చెప్పుకోవచ్చు. అలానే విందు వినోదాల పట్ల కూడా ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. హుందాగా బతకడానికి, ఖరీదైన వస్తువులు ధరించడానికి ఈ రాశివారు అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే వృషభ రాశి వారికి సెప్టెంబర్ పది తర్వాత మీ ఇంట్లో దేవత అనేది అనుగ్రహం కలగబోతుంది. ఈ దేవత కారణంగా వృషభ రాశి వారి వ్యాపారాలన్నీ కూడా నెంబర్ వన్ స్థానంలోకి వెళ్తాయి. అంటే ఇప్పటి వరకు ఏవైతే వ్యాపారాలు మిశ్రమంగా వెళ్తూ మీకు లాభాలు రాకుండా బాధపడుతూ ఉన్నారో అలాంటి వ్యాపారాలన్నీ ఒక్కసారిగా ఎదిగిపోవడం జరుగుతుంది. వ్యాపార పరంగా మీకు ఎంతో కాలంగా రాకుండా ఇబ్బంది పెట్టే మొండి బాకీలు సైతం వారే మీ దగ్గరకు వచ్చి వడ్డీతో సహా ఇస్తారని చెప్పుకోవచ్చు. దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. చేసే ప్రతి పని కూడా ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే మీ ఇంటికి వచ్చే అతిథి ఒక స్త్రీ రూపంలో ఉంటుంది. ఈ స్త్రీని మీరు సాక్షాత్తు అమ్మవారిగా భావించి ఈ స్త్రీకి ఎలాంటి లోటు రానివ్వకుండా, అంటే ఈ స్త్రీకి కడుపు నిండా మీరు భోజనాన్ని పెట్టి అలానే ఆమెను గౌరవిస్తూ ఆమెకి కావలసిన వసతులన్నీ సమకూరుస్తూ ఉన్నట్లయితే మీరు ఆ అమ్మవారిని ఎంత వైభోగంగా చూసుకుంటే అంత వైభోగంతో మీ ఇల్లు అనేది కలకలలాడుతుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించిన విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులు కొంచెం భయపడుతూ ఉంటారు. రాసేటువంటి పరీక్షలు కానీ చేసేటువంటి కోర్సులు ఏవైతే ఉన్నాయో పాస్ అవుతామా లేదా అనే డౌట్ ఎక్కువగా ఉంటుంది.
కానీ మీరు అస్సలు భయపడకండి. విద్య పరంగా గురుబలం అనేది మీకు ఎక్కువగా ఉండటం వల్ల విద్య విషయంలో మీరు అనుకున్న విధంగానే మార్పులు సాధించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు అంటే విద్య పరంగా మీకు మంచి సలహాలు ఇస్తున్నట్టు నటించి మిమ్మల్ని చదువుకోనివ్వకుండా చేయడం, లేకపోతే మీకు తక్కువ మార్కులు రావాలని కోరుకునే వారు ఎవరైతే ఉంటారో అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం మీరు చాలా దూరంగా ఉండటమే మంచిది. లేకపోతే వారి వల్ల మీ విద్యా జీవితంపై ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో ఈ దేవత కారణంగా మీకు అభివృద్ధి అయితే ఉంటుంది. అంటే ఉద్యోగ పరంగా కొంతమంది స్త్రీల వల్ల మీరు పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఈ స్త్రీలు ఉద్యోగ పరంగా మీకు సహాయం చేస్తారని చెప్పుకోవచ్చు. మీపై పడినటువంటి నిందలు ఏవైతే ఉన్నాయో అవి నిజాలు కావని నిరూపించడంలో ఎంతో సహాయంగా ఉంటారు. ఈ వృషభ రాశికి సంబంధించి కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ మాసంలో తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా వరకు కూడా మీ మాటకు విలువివ్వడం జరుగుతుంది. అలానే కుటుంబ సభ్యులు అందరూ కూడా మీరంటే ప్రేమాభిమానాలు చూపిస్తారు. మీరు గతంలో చేసినటువంటి కొన్ని సహాయాల పుణ్యఫలం ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీరు అనుభవించడం జరుగుతుంది. ఈ పుణ్యఫలం కారణంగా మీ జీవితంలో ఎన్నడూ లేని ఆనందాన్ని చూస్తారు. కుటుంబ పరంగా చెయ్యలేకపోతున్నటువంటి శుభకార్యాలన్నింటినీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. సంతానాన్ని వివాహం చేయడం కానీ లేకపోతే వారికి విదేశానికి పంపడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎంతో అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి మట్టిని పట్టుకున్న బంగారంగా మారేంత అదృష్టం ఉంటుంది. మీరు ఏదైనా ఒక దాంట్లో పెట్టుబడి పెట్టారనుకోండి, మీరు ఒక రెండు రూపాయలు వస్తుందని ఆశించిన చోట నాలుగు రూపాయలు అంటే రెట్టింపు లాభం వచ్చేంత అదృష్టాన్ని అయితే పొందబోతున్నారు. అలానే ఎంతో కాలంగా ఇబ్బంది పెట్టేటువంటి కోర్టు వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క తీర్పులు కూడా మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ వృషభ రాశి వారు మనకి కొంచెం మెత్తని స్వభావం ఉంటుందని చెప్పుకున్నాం. దీనినే కొంతమంది అదునుగా తీసుకొని వీరు అవతల వారిని ఏమీ అనలేరని సూటిపోటి మాటలతో ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో మీరు కఠినంగా ప్రతిఘటించడమే మంచిది. వారికి కానీ మీరు అటువంటి అలుసిచ్చినట్టయితే మీరే భవిష్యత్తులో ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమలో కళారంగంలో వ్యవహరించుకునే వారికి మంచి మంచి అవకాశాలతో పాటుగా మంచి గుర్తింపు తెచ్చే ప్రాజెక్టులు అయితే సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.
అయితే వృషభ రాశి వారి ఇంట్లో ఒక దేవత అడుగు పెడుతుందని మనం చెప్పుకున్నాం. ఈ దేవత అడుగు పెట్టడాన్ని కూడా మీరు గమనించవచ్చు. దీనికి మీకు కొన్ని సూచనలు అయితే కనిపిస్తాయి. మీ ఇల్లంతా కూడా ఏదో తెలియని ప్రశాంతత ఉంటుంది. తరచూ శుభవార్తలు వింటారు. ఎక్కువగా మంచి చేయడానికి చర్చించుకోవడం జరుగుతుంది. అలానే మీకు పెట్టే గుణం అంటే దానం చేసే గుణం పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంట్లో కూడా చెట్లు ఏవైతే ఉన్నా ఎప్పుడూ కూడా తాజాగా ఉంటూ మంచి తీయనైన ఫలాన్ని ఇస్తాయి. పువ్వులు కూడా ఎక్కువగా పూస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీ ఇంట్లో దేవత రాకకు మీరు సంకేతాలుగా భావించవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో మీ చేత్తో ఇచ్చేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో తీసుకునే వారు కూడా అంతే అదృష్టాన్ని పొందుతారు. వారు ఏదైతే పని కోసం తీసుకున్నారో ఆ పని సక్సెస్ఫుల్గా అవ్వటం వల్ల మీరు చేసిన మేలుని జీవితాంతం గుర్తు పెట్టుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశికి సంబంధించిన వారు దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసొస్తాయి. వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ చేసేటువంటి ప్రయత్నాలు ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయాన్ని సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో అభివృద్ధి ఎక్కువగా ఉండటం వల్ల నరదిష్టి నరఘోష కూడా మీపై పెరిగే అవకాశం ఉంది. కాబట్టి శనివారం రోజు శనిదేవునికి తైలాభిషేకం చేయించుకోవడం, అలానే ఆదివారం ఆదివారం మరియు అమావాస్య ఎప్పుడైతే కలిసి వస్తుందో ఆ రోజుల్లో మాత్రం మీరు ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకొని స్నానం చేయండి. మీ చుట్టూ ఉన్నటువంటి శత్రుబాధలు కానీ నరదిష్టి నరఘోష నకారాత్మక శక్తుల ప్రభావం అంతా కూడా మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.